కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో మనం ఇప్పుడు చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సానుకూలంగా ఆలోచించడం. సానుకూలంగా అన్నా, అర్థవంతంగా అన్నా, ప్రతికూలంగా అన్నా ఒకటే. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవుడు తప్పులు అనేవి ఏదో ఒక సందర్భంలో చిన్న చిన్న తప్పులు అనేవి చేయడం కామన్. సో వాళ్ళని క్షమించడం మనం నేర్చుకోవాలి. అలాంటప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. సెకండ్ వచ్చేసి ప్రతిసారి ఇది అవసరమా అని ఆలోచించుకోవాలి మనకు మనమే. కోపం వచ్చే ముందే మీరు ఇలా ఆలోచించుకున్నారనుకో, ఈ కోపం ఇప్పుడు అవసరమా మనకు అని మీకు మీరుగా ప్రశ్న వేసుకున్నారనుకో, మీకే కోపం వస్తుందా రాదా అనేది మీకే తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ గొడవ అవసరమా, ఈ కోపం అవసరమా అన్నట్లు మీరు ఆలోచించుకోవాలి ముందే. థర్డ్ వచ్చేసి వ్యాయామం చేయడం. ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, శారీరక శ్రమ తగ్గుతుంది, దాంతో కోపం కూడా తగ్గిపోతుంది. ఫోర్త్ వచ్చేసి ధ్యానం చేయడం. ప్రతిరోజు ధ్యానం ఒక పది నిమిషాలు ధ్యానం చేయడం వల్ల కోపాన్ని తగ్గించుకోవచ్చు. ఫోర్త్ వచ్చేసి మీ కోపాన్ని రాసుకోవడం. మీకు కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని ఒక పేపర్ పైన రాసుకొని ఆ పేపర్ను మళ్ళీ చించేయండి. అలా చించేయడం వల్ల మీకు చాలా రిలీఫ్ అనేది వస్తుంది. ఫిఫ్త్ వచ్చేసి స్థలం మార్చండి. అంటే ఒక దగ్గర ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఇక్కడ గొడవ జరిగే సందర్భం ఉంది అని మనకు అనిపించినప్పుడు పరిస్థితి అనేది అక్కడ వేడెక్కకముందే, అంటే పరిస్థితి చేయి దాటిపోకముందే, అక్కడ కోపం పెరగకముందే ఒకరినొకరు ఏదో ఒక మాట కోపంలో అనుకోకముందే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోవడం వల్ల, వెళ్ళిపోయి అలా నడవడం వల్ల కోపం అనేది చాలా వరకు తగ్గుతుంది. ఎందుకంటే మనం బయటికి వెళ్ళడం వల్ల కొన్ని కొన్ని, అంటే ఇప్పుడు మనం సపోజ్ బయటికి వెళ్ళినాం, బైక్ మీద ఒక అతను వస్తుండు మన ముందు నుంచి, ఒక అతను ఆమె ఎవరో వస్తుర్రు. వచ్చినప్పుడు ఆమె డ్రెస్సో లేకుంటే శారీనో లేకుంటే అతని డ్రెస్సో లేదంటే అతని షూజో లేదంటే అదే బండో ఏదో ఒక దాని గురించి మనకు మైండ్ అనేది డైవర్ట్ అయిపోద్ది. వావ్, అతని షర్ట్ ఎలా బాగుంది, లేదంటే ఆమె శారీ ఎంత బాగుంది, ఆమె డ్రెస్ ఆమె వేసుకున్న డ్రెస్ ఎంత బాగుంది, లేదంటే ఈ ప్రకృతి ఎంత అందంగా ఉంది, వావ్ ఈ బిల్డింగుకు ఈ ఇల్లుకు ఎంత మంచి కలర్ వేశారు, లేదంటే ఆమె పెట్టుకున్న లిప్స్టిక్. సపోజ్ ఒక మనిషి పోతుంది, ఆమె వేసుకున్న హ్యాండ్ బ్యాగు, ఆమె పెట్టుకున్న లిప్స్టిక్, ఇలా కొన్నిటి వైపు వెళ్ళిపోద్ది మైండ్ ఆటోమేటిక్గా. బయటికి వెళ్ళామంటే కొన్నిటి మీదకి మనం చూసే వస్తువుల మీదకో, అలా చల్లగాలి తగిలినప్పుడు వాతావరణం మీదకో ఏదో ఒక దాని మీదకి వెళ్ళిపోతుంది. అలాంటి అలా జరిగినప్పుడు కోపం అనేది బరాబర్ తగ్గిపోతుంది. అందుకే అలాంటి సందర్భం వచ్చినప్పుడు, అలాంటి సందర్భం అంటే కోపం వచ్చినప్పుడు ఒక మనిషికి, అంటే ఒక మనిషికి అంటే మీకే రావచ్చు. అలాంటప్పుడు మీరు బయటికి వెళ్ళిపోతే సరిపోతుంది. కోపం అంతా తగ్గిపోయాక ఇంటికి వస్తే సరిపోతుంది. కోపం అంతా తగ్గిపోయా అంటే రోజులు రోజులు ఏముండదు కోపం. ఆ క్షణం ఆ ఐదు నిమిషాలు పది నిమిషాలు బయట ఉండి వస్తే సరిపోతుంది. సెవెన్ వచ్చేసి కోపం వచ్చినప్పుడు సైలెంట్గా ఉండడం. కోపం వచ్చినప్పుడు సైలెంట్గా ఉండకుండా ఏది పడితే అది మనం మాట్లాడేసామనుకో, ఆ మాటలను మనం తిరిగి అన్న మాటల్ని మనం మళ్ళీ తీసుకోలేం. కోపంలో అన్నాం కదా ఏమవుతుందిలే అర్థం చేసుకుంటారులే అంటే ఎదుటోళ్ళు అర్థం చేసుకోరు. సో మీకు కోపం వచ్చినప్పుడు పది నిమిషా పది సెకండ్లు సైలెంట్గా ఉండడం వల్ల చాలా బంధాలను మనం కాపాడుకుంటాం. ఎయిట్ వచ్చేసి కోపం వచ్చినప్పుడు గాఢంగా శ్వాస పీల్చుకొని వదిలేయాలి. అలా నెమ్మదిగా పదిసార్లు శ్వాస పీల్చుకొని వదిలేయడం వల్ల, ఇలా చేయడం వల్ల మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, కోపం అనేది తగ్గిపోతుంది. సో కోపం కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో చూసాం కదా. నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. ప్లీజ్ వీడియోలకు లైక్ ఖచ్చితంగా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది.